కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ హనుమంతరావు జన్మదిన వేడుకలను మంత్రులు, నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. వీహెచ్కు పూల బొకేను అందజేశారు. శాలువాతో సత్కరించి కేక్ కట్ చేయించారు. రాహుల్ గాంధీ ఆకాంక్ష మేరకు తన నివాసం వద్ద పార్టీ శ్రేణులు, పెద్ద ప్రజల మధ్య జన్మదిన వేడుకలను జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందన్నారు వీహెచ్ హనుమంతరావు. పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని మంత్రి పొన్నం తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు ఆయన.
హనుమంతరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి జన్మదిన సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ కార్మికులతో సహపంక్తి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానాన్ని, బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ ఉండబడేటువంటి అభిమానాన్ని చూపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు మా ప్రభుత్వం మరొకసారి బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద చాలా స్పష్టంగా ఉంది. 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు మాకు ఎవరు సలహా చెప్పే అవసరం లేదు. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయం కావచ్చు, సంక్షేమం విషయం లోపల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా న్యాయం జరిగితే కాంగ్రెస్ హయాంలో మాత్రమే జరిగిందనే మాట అధికారంలో 10 సంవత్సరాలుండి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వాళ్ళు మాట్లాడితే పొరపాటు, దయ్యాలు వేదాలు వల్లించినట్టయితే. కాబట్టి ఈరోజు మరొకసారి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా బలహీన వర్గాల సీనియర్ నాయకుడు, తెలంగాణ ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సముచిత నిర్ణయాలను వారి సంక్షేమ